కోఆపరేటివ్ సొసైటీ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోరుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా పెంకే సత్యనారాయణ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా సొసైటీ ఉద్యోగుల సమస్యలపై పరిష్కారం కోసం ధర్నా నిర్వహిస్తున్నామని, ముఖ్యంగా సొసైటీ ఉద్యోగులకు వయోపరిమితి అరవై రెండు సంవత్సరాలు ఉండాలని, అంతేకాకుండా సొసైటీలను ప్రైవేటీకరణ చేసే విధంగా చేస్తున్న ప్రయత్నాలను వెంటనే నిలిపివేయాలని, లేని పక్షంలో ఫిబ్రవరి పదో తారీఖు నుంచి పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని హెచ్చరించారు. రామచంద్రరావు మాట్లాడుతూ గతంలో కూడా జిల్లా ప్రధాన కేంద్రాల వద్ద ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోరుతూ ధర్నా నిర్వహించామని, అయితే ప్రభుత్వం నుంచి ఎటువంటి సానుకూల వాతావరణం లేకపోవడంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు ధర్నా నిర్వహిస్తున్నారని, ఇప్పటికైనా ప్రభుత్వం కళ్లు తెరిచి ఉద్యోగుల పట్ల ప్రభుత్వం తగిన చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
Society Employees Union, A P State Cooperative Society Employees Union. సహకార సంఘ ఉద్యోగుల న్యాయమైన కోరికలను వెంటనే, సహకార సంఘ ఉద్యోగుల న్యాయమైన సమస్యలను వెంటనే.
పెంకే సత్యనారాయణ, రాష్ట్ర సహకార సంఘ ఉద్యోగుల యూనియన్ కోశాధికారి మరియు ప్రధాన కార్యదర్శి, కోనసీమ జిల్లా సహకార సంఘ ఉద్యోగుల యూనియన్. మా ప్రధానమైన డిమాండ్ జీవో థర్టీ సిక్స్ ప్రకారంగా సహకార సంఘాల్లో పనిచేసే ఉద్యోగులందరూ కూడా లాభ నష్టాలతో సంబంధం లేకుండా జీతాలు ఇవ్వాలని రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం జీవో థర్టీ సిక్స్ విడుదల చేయడం అనేది, మరి గత ప్రభుత్వంలో అనేక సార్లు అనేక సందర్భాల్లో మేము ప్రభుత్వ అధికారులకి, పరిపాలనా పాలకులకు మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అయినప్పుడు కూడా గత ఐదు సంవత్సరాలు కూడా ఏ విధమైన పురోగతి సాధించకుండా రెండు వేల ఇరవైలో జీవో తొంభై విడుదల చేయడం జరిగింది. ఆ తొంభై ప్రకారంగా సహకార సంఘ ఉద్యోగులందరూ కూడా ట్రాన్స్ఫర్ చేయాలనే నిబంధన పెట్టడం జరిగింది. మేము కోరేది ఏంటంటే జీవో థర్టీ సిక్స్ ప్రకారంగా జీతాలు అందరికీ ఇవ్వాలి. అలాగే జీవో థర్టీ సిక్స్ లో ప్రభుత్వ ఉద్యోగులు ఏదైతే వయో పరిమితి అరవై రెండు సంవత్సరాలకి ఇచ్చారో దాన్నే కొనసాగించాలని మేము కోరడం జరిగింది. ఈ అరవై రెండు సంవత్సరాలు సహకార సంఘ ఉద్యోగులు కొనసాగిస్తే ప్రభుత్వానికి వచ్చిన ఏ విధమైన ఆర్థిక భారం లేదు. ఆ విధంగా అరవై రెండు సంవత్సరాలు మరి మా ఉద్యోగులకు అందరూ కూడా ఇవ్వాలని కోరటం జరిగింది. అలాగే ఈ జీవో థర్టీ సిక్స్ ప్రకారంగా ఉద్యోగుల్ని క్రమబద్ధీకరించి జీతాలు అందరికి ఇచ్చినట్టయితే ఏ విధమైన ఇబ్బందులు జరిగేవి కాదు. కానీ అది అమలు చేయని కారణంగా రెండు వేల పంతొమ్మిది తర్వాత సహకార సంఘాల్లో అవసరాల మేరకు అక్కడ ఉద్యోగుల్ని నియామకాలు చేయడం జరిగింది. ఆ నియామకాలన్నీ కూడా క్రమబద్ధీకరించాలని మేము మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
రామచంద్రరావు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా సహకార రంగ ఉద్యోగుల అధ్యక్షునిగా నేను పనిచేస్తున్నాను. ఈ ముఖ్యంగా మా పోరాటం ఉద్దేశం ఏంటంటే, జీవో నెంబర్ ముప్పై ఆరు ఇచ్చి అని జీవో ఇష్యూ చేయడం జరిగింది కదా ప్రభుత్వంలో. కానీ ఇప్పటి వరకు దాని అమలుకు నోచుకోలేదు. చాలా మంది ఉద్యోగులు రిటైర్ అయ్యి ఇంటికి వెళ్ళిపోవడం కూడా జరుగుతుంది. అలాగే అరవై సంవత్సరాల వయో పరిమితి వరకు మా ఉద్యోగులకి, అందరి ప్రభుత్వ ఉద్యోగులకి అమలు చేశారు. మా వరకు వచ్చేసరికి సహకార ఉద్యోగులు వెనకబడటం జరిగింది. అలాగైనా కొంతమంది కోర్టు ద్వారా తెచ్చుకున్నా కూడా వాళ్ళకు కూడా న్యాయం జరగట్లేదు.
విజయభాను అండి. మాది రాజోల్ పిఎస్సిఎస్ అండి. రెండు వేల పంతొమ్మిది తర్వాత జాయిన్ అయ్యానండి. మమ్మల్ని తీసేసారు. తర్వాత అరవై రెండు సంవత్సరాలు ఉన్న వాళ్ళని అరవై రెండు సంవత్సరాల కింద చేయాలని, రెండు వేల పంతొమ్మిది తర్వాత వాళ్ళని కూడా కొంచెం మమ్మల్ని మాలాంటి ఉద్యోగులు కూడా రెగ్యులర్ చేయాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరిని కూడా రిక్వెస్టబుల్ గా అడుగుతున్నామండి. న్యాయం చేయాలని, న్యాయం కోసం పోరాడుతున్నాం. ఖచ్చితంగా చేయాలని కోరుకుంటున్నాను.